జరపమని చెప్పి సిపిఎం పార్టీ కోరుతా ఉంది. కానీ దున్నపోతు మీద వర్షం పడినా దున్నపోతుకు లెక్కలేదు. ఈ కూటమి ప్రభుత్వం ఏమడిగినా మాకు అధికారం వచ్చింది ఇంకా చాలు, ప్రజలు ఏమైపోయినా పర్వాలేదనే ధోరణితో వ్యవహరిస్తున్నారు. ఇది సరైనటువంటి కాదు అని చెప్పి కూటమి ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏవేళ తిరుమల టీటీడీ అభివృద్ధికి టీటీడీ నిధులు తిరుపతి అభివృద్ధికి సంవత్సరానికి 100 కోట్లు కేటాయించాల్సిన అవసరం ఉంది. సంవత్సరానికి 100 కోట్ల రూపాయలు టీటీడీ తిరుపతి అభివృద్ధికి కేటాయించాలని సిపిఎం పార్టీ ఎప్పటింటో కోరుతా ఉంది. టీటీడీ ఇప్పటికైనా కళ్ళు మేల్కోవాలి. తిరుపతి అభివృద్ధికి టీటీడీ నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. టీటీడీ తిరుపతి అభివృద్ధికి 100 కోట్లు కేటాయించాలని ఈ వేళ జరుగుతున్నటువంటి బహిరంగ సభలో సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. టీటీడీలో పనిచేస్తున్నటువంటి 16,000 మంది కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఉద్యోగ భద్రత లేదు, వేధింపులు, అనేక కష్టాలు పడుతున్నారు. కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. నిరుద్యోగ వృత్తి ఇవ్వాల్సిన అవసరం ఉందని అంటున్నాం. ఖాళీ పోస్టులు భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నాం. ఈ వేళ పెరుగుతున్నటువంటి ధరలకు ఈరోజు నియంత్రించలేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది ప్రభుత్వం. కాబట్టి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలను అమలు జరపాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఈ వేళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద మాట్లాడుతున్నటువంటిది, పోరాడుతున్నటువంటిది ఏకైక party communist party, Marxist party, ఎర్రజెండా పార్టీ, సిపిఎం పార్టీ. కాబట్టి ప్రజలారా, సిపిఎం పార్టీ చేపడుతున్నటువంటి ప్రజా ఉద్యమాలను ప్రజలు బలపరచాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ కూడా మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. కష్టజీవుల కోసం మాట్లాడుతున్నది ఎర్రజెండా పార్టీ, సిపిఎం పార్టీ. నిరుద్యోగ సమస్యల మీద మాట్లాడుతున్నది సిపిఎం పార్టీ. విద్యా వైద్యం అందాలని ప్రతి ఒక్కరికి అందించాలని కోరుతున్న సిపిఎం పార్టీ. నిరుద్యోగ వృత్తి వారని మాట్లాడుతున్న సిపిఎం పార్టీ. తిరుపతి అభివృద్ధికి టీటీడీ నిధులు కేటాయించాలని కోరుతున్న సిపిఎం పార్టీ. మత సామరస్యం ఉండాలని చెప్పి మాట్లాడుతున్నటువంటి సిపిఎం పార్టీ. ఈ రకమైనటువంటి నినాదాలతో ప్రజల ముందు ప్రజల సమస్యల మీద నిత్యం పోరాడుతున్నటువంటిది ఏకైక party CPM party. CPM party రాష్ట్ర కమిటీ సమావేశాలు తిరుపతి నగరంలో ఈవేళ, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు జరుగుతున్నవి. ఈ రాష్ట్ర కమిటీ సమావేశాల్లో ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల పైన ఈరోజు చర్చించి వాటి హామీ అమలు కోసం సిపిఎం పార్టీ ఉద్యమాలను ఈరోజు రూపకల్పన చేయబడుతుంది. ప్రజలారా, ప్రియమైన ప్రజలారా, మీకందరికీ సిపిఎం పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. జిందాబాద్, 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 జిందాబాద్. ఏప్రిల్ నేడు జరుగుతున్న సిపిఎం బహిరంగ సభలో, ఏప్రిల్ నేడు సిపిఎం బహిరంగ సభలో. ప్రియమైన ప్రజలారా, సిపిఎం రాష్ట్ర కమిటీ సమావేశాలు ఈరోజు, రేపు, ఎల్లుండి తిరుపతి నగరంలో జరుగుతున్నవి. ఈ రాష్ట్ర కమిటీ సమావేశాలకు సిపిఎం అఖిల భారత కార్యదర్శి కామ్రేడ్ ఎంఏ బేబీ గారు, సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ పివి రాఘవన్ గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు గారు ఈ రాష్ట్ర కమిటీ సమావేశంలో పాల్గొన్నారు. ఈ రాష్ట్ర కమిటీ సమావేశం సందర్భంగా సిపిఎం ఈ వేళ బహిరంగ సభ నిర్వహిస్తున్నది. ఈ బహిరంగ సభలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద గత ఇచ్చినటువంటి ఎన్నికల్లో హామీల అమలు కోసం ప్రభుత్వాన్ని ఈరోజు హెచ్చరించడం కోసం ప్రజలందరూ కూడా హామీల అమలు కోసం ఉద్యమించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు జరుగుతున్నటువంటి బహిరంగ సభలో సిపిఎం పార్టీ తరఫున ప్రభుత్వాన్ని ఈరోజు ప్రశ్నించడం జరుగుతుంది. ప్రజలారా, ఈరోజు సిపిఎం పార్టీ ప్రజా సమస్యలపైన పోరాడుతున్నటువంటిది. ముఖ్యంగా తిరుపతి నగరంలో ఏ ఒక్కరికి కష్టం వచ్చినా, ఏ కార్మికుడికి అన్యాయం వచ్చినా, ఏ ఉద్యోగి ఇబ్బంది వచ్చినా కష్టజీవుల కోసం, కార్మికుల కోసం, ఉద్యోగుల పక్షాన మధ్యతరగతి.